హలో అండి, welcome to my YouTube channel Padma's kitchen. Friends, ఈరోజు మన రెసిపీ వచ్చేసి చేదు లేకుండా menthulapulusu టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఒక కడాయిలో కర్రీకి సరిపడా ఆయిల్ వేసేసుకోండి. ఇవి నేను బాగా నానబెట్టి నీళ్లు వంపేసి తీసుకున్న మెంతులండి. ఒక చిన్న కప్పు మెంతులు కనీసం ఆరు గంటల పాటు నానబెట్టాలండి. నేనైతే ఆరు గంటల పాటు నానబెట్టాను. ఇక్కడ నీళ్లు వంపేసే వీడియో మీకు క్లిప్ అయింది. తర్వాత ఇందులో వేసానండి. బాగా వేయించుకోవాలి. ఇందులో నురగ తగ్గేంత వరకు, ఇలా ఎర్రగా అయ్యేంత వరకు మెంతుల్ని దోరగా వేయించుకోవాలండి. స్టవ్ స్టవ్ మాత్రం సిమ్లో పెట్టుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత చూడండి, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలండి. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువగానే పడతాయి ఈ కర్రీకి. ఇలా ఉల్లిపాయలు వేసేసి చక్కగా కలిపేసేయండి. ఈ మెంతులు దోరగా వేగాయి కదండి, కమ్మటి వాసన వస్తుంది అసలు. చాలా అంటే చాలా బాగుంటుందండి కర్రీ. తప్పకుండా మీ అందరి ఇంట్లో ట్రై చేయండి. తర్వాత కొంచెం ఉప్పు వేసేసుకోండి. అలాగే ఒక ఐదారు పచ్చిమిర్చి చీలికలు వేసుకోండి. వేసేసి బాగా కలిపేసి మూత పెట్టేసి ఉడికిచ్చేసుకోవాలండి. ఉల్లిపాయలు స్మూత్గా అయిపోవాలి మనకు. స్మూత్గా సాఫ్ట్గా ఇలా మెత్తగా అయిపోయేంత వరకు ఇలా మూత పెట్టేసేయండి. మూత పెట్టేస్తే ఆవిరికే చక్కగా ఉడికిపోతాయండి. స్టవ్ మాత్రం సిమ్లోనే పెట్టుకోవాలి. ఇలా సిమ్లో పెట్టుకొని రంగు మారేంత వరకు, ఇలా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఈ మెంతులు నానబెట్టుకొని ఉదయాన్నే రోజు లేచి ఆ మెంతులు నవలేసి ఆ మెంతులు నానబెట్టిన వాటర్ కూడా తాగేస్తారండి ఈ బీపీ షుగర్ పేషెంట్లు. అలా చేస్తే చాలా మంచిది. ఎప్పుడు అలా కాకుండా ఇలా కర్రీ కూడా చేసుకుంటే చాలా బాగుంటుందండి. చూడండి, తర్వాత పసుపు వేస్తున్నాను. ఇవైతే సాఫ్ట్గా ఉడికిపోయే ఉల్లిపాయలు మనకి. పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి కలిపేసేయండి. ఇలా చేసుకొని తిన్నా చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుందండి. అండ్ చూడండి, ఇప్పుడు ఒక పావు కిలో టమాటోలు ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ కర్రీకి యాడ్ చేసేసేయండి. చేసి మళ్ళీ ఒకసారి బాగా కలిపేసేయండి. ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టి ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. ఎందుకంటే టమాటోలు మగ్గాలి కదా. కొంచెం మీడియం ఫ్లేమ్లోకి స్టవ్ మార్చేసుకోండి. స్మెల్ అయితే అద్దరిపోయిందండి అసలు. మేము ఇంట్లో చేసుకొని తిని రాత్రి చేశాను ఈ కర్రీ. మేము తిన్న తర్వాత ఇంకో మార్నింగ్ రికార్డ్ చేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇప్పుడు మూత తీసి చూస్తున్నాం చూడండి. ఈ ఫిఫ్టీ పర్సెంట్ వరకు టమాటోలు మగ్గిపోయాయి కదండి. ఇలా మగ్గిపోయిన తర్వాత ఒక టీ స్పూన్ నిండుగా కారం యాడ్ చేసేసేయండి. పచ్చిమిర్చి వేసాం కదా, కారం కొంచెం చూసి వేసుకోండి. కారం ఉంటే పిల్లలు కానీ పెద్దలు కానీ అంతగా తినలేరు, మన యాసిడిటీ లాగా కూడా అవుతుందండి. ఏదైనా మైల్డ్గా ఉండాలి.
సో ఇప్పుడు ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా యాడ్ చేయండి. కంపల్సరీ చింతపండు రసం వేసుకోవాలండి, అప్పుడే ఈ కర్రీ చాలా కమ్మగా ఉంటుంది. అండ్ కొంచెం గట్టిగా ఉందండి కర్రీ. సో ఇప్పుడు ఏ బౌల్తో అయితే చింతపండు రసం తీసుకున్నామో అదే బౌల్లో ఒక టీ గ్లాస్ అన్ని వాటర్ యాడ్ చేసి ఆ వాటర్ దీనికి యాడ్ చేసేసేయండి. చూడండి, ఇలా నీళ్ళు కూడా పోసేసుకుంటే కన్సిస్టెన్సీ కరెక్ట్గా వస్తుంది మనకి. ఇలా మళ్ళీ మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. కర్రీ మొత్తం మనం మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి. చూడండి, బెల్లం ముక్కలండి, రెండు బెల్లం ముక్కలు కూడా పెద్దవి వేస్తున్నాను. మేమైతే తింటామండి, అలా చాలా బాగుంటుంది. బెల్లం యాడ్ చేసి చూడండి, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. బెల్లం వేస్తే మాత్రం రుచి వేరే లెవెల్లో ఉంటుందండి. తప్పకుండా బెల్లం యాడ్ చేసుకొని తినడానికి ట్రై చేయండి. చూడండి, ఆయిల్ అంతా పైన ఫ్లోట్ అయింది కదా. ఇప్పుడు కర్రీ మనకు రెడీ అయిపోయినట్టేనండి. లాస్ట్లో ఒక టీ స్పూన్ నిండుగా ధనియాల పొడి వేసేసేయండి. ఇంతేనండి, ఎక్కువ మసాలాలు కూడా లేవు. హెల్త్కి అయితే చాలా మంచిది కర్రీ. మసాలాలు కూడా తక్కువ ఉన్నాయి కాబట్టి బెల్లము, చింతపండు, మెంతులు, ఎస్పెషల్లీ మెంతులు అండి. మెంతుల వల్ల మాత్రం హెల్త్కి అయితే చాలా మంచిది, డయాబెటిక్ పేషెంట్స్కి ఎస్పెషల్లీ చాలా మంచిది. సో తప్పకుండా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి కర్రీ. ట్రై చేసి తప్పకుండా నాకు కమెంట్ పెట్టండి ఫ్రెండ్స్ ప్లీజ్, ఎలా కుదిరిందో. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇది అన్నంతో కానీ రైస్తో కానీ రెండిటితో కానీ చాలా బాగుంటుంది. అండ్ నన్ను నమ్మి ఈ కూర చేసుకొని తినండి, అస్సలు అంటే అస్సలు చేదు లేదు, చాలా బాగా కుదిరిందండి రుచి అయితే. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా వీడియోకి ఒక లైక్ చేయండి. తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ వీడియో షేర్ చేయండి, ఎందుకంటే అందరికీ చాలా యూస్ఫుల్ అండి ఇది. తప్పకుండా షేర్ చేయండి. అండ్ నా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకో మంచి కుకింగ్ వీడియోతో మీ ముందు ఉంటానండి. అంతవరకు బాయ్.